ఒక రేంజ్ వర్షాన్ని కురిపించారు, కలెక్షన్ల వర్షం. ఇప్పుడు ఒక పాటతోనే సునామీని సృష్టించారు వరల్డ్ వైడ్ మీరు.
Thank you అండి.
ఆ, చిక్కిరి చిక్కిరి సాంగ్ నా గురించి చెప్పొద్దు ప్లీజ్.
సార్ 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 అందరికీ నమస్కారం అండి.
నన్ను కూడా అందులో పెట్టలేదని చెప్పొద్దు.
ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, బ్రహ్మానందం గారికి, రాజేంద్ర ప్రసాద్ గారికి నేను ఆ రెండు సినిమాలకి నాన్నకు ప్రేమతో, ఆర్యా టూకి అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశానండి. అంటే అప్పుడు బ్రహ్మానందం గారిని చూసినా, రాజేంద్ర ప్రసాద్ గారిని చూసినా, ఎవరిని చూసినా మా అమ్మగారికి కాల్ చేసి చెప్పేవాడిని, అమ్మాయిని చూశాను గటనని. ఇప్పుడు వీళ్ళ పక్కన నిలబడి నేను డైరెక్టర్గా మాట్లాడడం అన్నది ఎంతో అదృష్టంగా ఫీల్ అవుతున్నానండి. Thank you అండి. Thank you sir, thank you so much, thank you sir. Sir నా నా ఫేవరెట్ సాంగ్ చుక్కలు తెమ్మన్నా తెంచుకురానా, అది మీ పక్కనే ఉన్నారు.
అందరి ఫేవరెట్ కూడా.
Thank you అండి. ఉదయ్ నేను ఫ్రెండ్స్ అండి. ఉదయ్ నేను విక్రమ్ శ్రీన్మయ అని మేమందరూ సుకుమార్ గారి దగ్గర కొలీగ్స్ మేము. ఉదయ్ వచ్చి సడన్గా అన్న సినిమా అంటే విక్రమ్ అని ఉండేవాడు, నేను శ్రీన్మయ విక్రమ్ మేము ముగ్గురు ఫ్రెండ్స్. నాన్నకు ప్రేమతో అసిస్టెంట్ డైరెక్టర్గా చేసాం, రంగస్థలానికి సుకు సార్ దగ్గర వర్క్ చేసాం. సడన్గా విక్రమ్ చనిపోయాడు. విక్రమ్ ఫ్రెండ్ ఉదయ్, ఉదయ్ వచ్చేవాడు. విక్రమ్ నేను ఎప్పుడు అన్నయ్య అన్నయ్య అని పిలుస్తూ ఉండేవాడు. సడన్గా వచ్చి ఉదయ్ అన్నాడు మాట, అన్న సినిమా చేశాను, విక్రమ్ ఇచ్చిన ఐడియాతోనే చేశాను అని చెప్పాడండి. నా ఒళ్ళంతా ఒకసారి గూస్ బంప్స్ వచ్చాయి. అంటే ఆడు చనిపోయేటప్పుడు కూడా నేను సుక్కు సారు ఎక్కడికి ఈ సినిమా రాయడానికి, దేనికి కుమారి ట్వంటీ వన్ రాయడానికి దుబ బ్యాంకాక్ వెళ్తుంటే ఆడు ఒక ఐడియా చెప్పాడండి. బ్యాంకాక్ వెళ్ళే టైంలో నేను ఒక ఐడియా రాసుకున్నా, అని ఈ ఐడియా ఎలా ఉంటుందంటే అది ఒక స్టోరీ రాసుకున్నా, అది ఇప్పుడు ఏ పెద్ద హీరోతో చేయాలని కోరుకోవడం ఉంది నాకు. అది అంటే విక్రమ్ గారు లేకపోయినా ఇది కథ అయింది, ఆడిచ్చిన ఐడియా సినిమా నాది ఇంకోటి కథ కింద రాబోతుంది. Thank you Vikram, ఎక్కడున్నా నువ్వు, నీకు ఎప్పుడు ఏదో ఒకటి చేయాలని నాకు అనిపిస్తూ ఉంటుందండి. నేను ఇంకా ఏమీ చేయలేదు, ఏదో ఒకటి చేస్తాను నీకోసం. ఈ సినిమా ఐడియా చెప్పాడండి ఉదయ్, చాలా అంటే చాలా బాగుంటుంది, మా సుక్కు సార్ ఐడియాలో ఉంటుంది, అలాంటి స్కూల్ నుంచి వచ్చిన ఐడియాలో ఉంది అనిపించింది నాకు. ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని హీరో గారికి, ప్రొడ్యూసర్ గారికి, అందరికీ పెద్ద పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you, thank you so much అండి. ఆల్ the best అండి టీం అందరికి.
Thank you Buchibabu గారు, thank you so much. So all the very best, waiting for Peddi actually. Thank you. ఇలాంటి సూపర్ సక్సెస్ మీరు మాకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ బ్రహ్మానందం గారిని, రాజేంద్ర ప్రసాద్ గారిని if you want to sit you can happily అండి. ఎస్ లేదు. అండ్ బుచ్చిబాబు గారు thank you so and అలాగే బుచ్చిబాబు గారు thank you so much. ఇంత వాల్యుబుల్ టైం నుంచి, అంటే ఇంత బిజీ స్కెడ్యూల్ నుంచి టైం తీసుకొని ఇక్కడికి వచ్చి ఈవెంట్ని గ్రేస్ చేసేందుకు. మిగతా వాళ్ళందరూ స్టేజ్ మీదే ఉండాలి దయచేసి. So yeah, Bhanu master please join the stage అండి. అండ్ మరొకసారి బుచ్చిబాబు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే బ్రహ్మానందం గారికి, రాజేంద్ర ప్రసాద్ గారికి thank you. And now will start with Mahadev గారు, ప్రొడ్యూసర్ మహాదేవ్ గారు, now your turn.
అందరికీ నమస్కారం. హెచ్ఎన్జి సినిమాస్తో ఫస్ట్ మూవీతో వస్తున్నాం మనము. ఫస్ట్ ఉదయ్ గారు చెప్పినప్పుడు చాలా వింటుంటిమి స్టోరీస్ కానీ ఇది కానీ వచ్చినప్పుడు చాలా అది ఫస్ట్ చెప్పినప్పుడు చాలా ఇష్టమైంది. అందుకే సెలెక్ట్ చేసుకొని తర్వాత లెజెండ్స్ యాక్టర్స్ సపోర్ట్తో రాజేంద్ర ప్రసాద్ సారు, బ్రహ్మానందం సారు, తర్వాత మణి శర్మ గారు, సో తర్వాత టెక్నీషియన్స్ మా తరపున అందరికీ సపోర్ట్ నుంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్తో ముందుకు వస్తున్నాము. సో సినిమా చూసి ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you, thank you so much.
Thank you అండి, wish good luck. And now Vijay master will speak. Vijay గారు రండి.
యా, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అండ్ ఉదయ్ స్వామి ట్రైలర్ చాలా చాలా బాగుంది. అండ్ మా ఫ్యామిలీ, లైక్ మా డాన్స్ ఫ్యామిలీ, మా డాన్స్ ఫ్యామిలీ నుంచి ఒక పర్సన్ వస్తున్నానంటే I'm very very happy and seriously. And bro, చాలా చాలా బాగా చేసావు. అండ్ డాన్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఇరగ్గొట్టేసావు అసలు. అండ్ యాక్టింగ్ కూడా చాలా బాగా చేసావు. అండ్ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళు అందరికీ అండ్ thank you అండి, thank you so much. ఇలా సపోర్ట్ చేయాలని కొత్త టీం వచ్చిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఇలా సపోర్ట్ చేస్తూ ఉండాలి. అండ్ సహ కుటుంబాన ట్వెల్త్ అక్టోబర్ రిలీజ్ అవుతుంది, తప్పకుండా అందరు థియేటర్లో, సారీ సారీ ట్వెల్త్ డిసెంబర్ థియేటర్లో రిలీజ్ అవుతుంది, అందరూ థియేటర్లో చూడాలని కోరుకుంటున్నాం. Thank you all, thank you.
Thank you Vijay master, thank you so much. And Bhanu master will speak now.
ఇప్పుడు ముగ్గురం వస్తామండి. <laughs>
ముగ్గురు మాస్టర్స్.
ముగ్గురము.